హాయ్, నమస్తే, welcome to Manamtv. Breaking news ఏంటంటే మహారాష్ట్రలో జలగాంలో అత్యంత ఘోర రైలు ప్రమాదం అయితే జరిగింది. పుష్పక్ రైల్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఆ ఎక్స్ప్రెస్ వెళ్తున్నప్పుడు ఎవరో షార్ట్ సర్క్యూట్ అయ్యింది, మంటలు చెలరేగుతున్నాయంటూ వదంతులు రావడంతో ఒక్కసారిగా ప్రయాణికులందరూ గందరగోళం ఆందోళనతో పక్క ట్రాక్ పైకి దూకారు. పక్క ట్రాక్ పై దూకిన సమయంలో అదే సమయంలో అటుగా వస్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ వారి నుంచి దూసుకెళ్లడంతో 20 మంది అక్కడికక్కడే మృతి చెందారు. అత్యంత ఘోరమైన రైలు ప్రమాదంగా ఇది భావిస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించే పనిలో అయితే అధికారులు ఉన్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మంటలు చెలరేగకుండా వారు ప్రయాణికులైతే భయాందోళన చెందారు. భయాందోళనతో చైన్ లాగడంతో అక్కడికక్కడ ప్రయాణికులందరూ ఒక్కసారిగా పక్కనున్న ట్రాక్ పైకి దూకడంతో అటుగా వస్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ అయితే వారిపై నుంచి దూసుకు వెళ్ళింది. ఇది అత్యంత బాధాకరంగా జరిగిన సంఘటనగా భావిస్తున్నారు. ఇప్పటికే 20 మంది మృతి చెందారు. అనేక మంది క్షతగాత్రులను పోలీసులు ఇప్పటికే అంబులెన్స్లో ఇప్పటికే హాస్పిటల్కి తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదంగా ఇది చెప్తున్నారు. అయితే మనం గమనిస్తే కనుక మొదటి నుంచి కూడా ట్రైన్లు అనేవి గతంలో ఒడిశాలో కూడా ఒక దారుణమైన ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఒక రైలు ఎదురెదురుగా వచ్చి ఢీకొనడంతో పక్కనున్న మరొక రైలు ఢీకొనడంతో మృతుల సంఖ్య పెరిగింది. సుమారు 100కు పైగా మృతి చెందిన సంఘటనలు కూడా మనకు ఎదురవుతున్నాయి. తరచూ షార్ట్ సర్క్యూట్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటనేది రైల్వే అధికారులు దృష్టి సారించాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు జరిగిన పుష్పక్ రైలు ప్రమాదం అయితే కనుక చాలా దారుణమైన సంఘటన. మంటలు పూర్తి స్థాయిలో రాకుండానే మంటలు వస్తున్నాయన్న వదంతులతో చైను లాగి దూకడంతో ఈ ప్రమాదం జరిగింది. అటుగా పక్కగా వస్తున్న పక్క ట్రాక్ పై వస్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో కర్ణాటక ఎక్స్ప్రెస్ దూసుకు వెళ్ళింది. జలగాం గ్రామంలో మధ్యకు ఊరికి గ్రామానికి మధ్యలో కావడంతో అక్కడ కనీసం ట్రైన్లు స్లో అయ్యే పరిస్థితి కూడా లేదు. ఒక్కసారిగా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మంటలు చెలరేగుతున్నాయన్న వదంతులు వినిపించడంతో ఒక్కసారిగా భయాందోళన చెందారు. చైన్ లాగా అక్కడికక్కడే దూకడం జరిగింది. అయితే వారు మృత్యువును మాత్రం ఎవరూ తప్పించలేని పరిస్థితిగా మారింది. ఇక్కడ మంటలు చెలరేగుతున్నాయని దూకితే పక్క ట్రాక్పై కూడా మరొక ట్రైన్ వచ్చి ఢీకొనడంతో ఇది చాలా బాధాకరమైన సంఘటన. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అధికారులు ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. క్షతగాత్రులందరినీ ఆసుపత్రికి తరలిస్తున్నారు. కొన ఊపిరితో ఉన్న వారందరినీ కూడా తరలించే పనిలో అయితే అధికారులు ఉన్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ప్రయాణికులు ఎవరు, వారు ఏ గ్రామానికి సంబంధించిన వారు, ఏ ఊరికి సంబంధించిన వారు అంటూ వివరాలు సేకరించే పనులు అయితే అధికారులు ఉన్నారు. రైల్వే అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆ సంఘటనకు సంబంధించిన ఏ విధంగా జరిగింది, ఎందుకని ఈ రకంగా మంటలు చెలరేగుతున్నాయి, షార్ట్ సర్క్యూట్లు ప్రధానంగా రైళ్ళలో ఎందుకని జరుగుతున్నాయని కూడా కోణంలో కూడా ఆలోచించే పరిస్థితి అయితే ఉంది. అయితే అత్యంత బాధాకరం ఏంటంటే ఊరి నుంచి ఎన్నో ఆశలతో ఈ పండగ అయిన అనంతరం ఒకరికొకరు వారి సొంత గూటికి చేరే పరిస్థితి అయితే ఉంది. వారి సొంత ఊరికి చేరే సమయంలో ఈ రకంగా జరగడం, రైలు ప్రమాదం ఆ కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచెత్తిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే క్షతగాత్రులు సుమారు 20 దాటారు. అయితే మరికొంతమంది ఉండొచ్చనే అనుమానం అయితే ఉంది. ట్రైన్ ఒక్కసారిగా వెళ్ళడంతో వారి శరీర భాగాలన్నీ విచ్ఛిన్నమైన పరిస్థితి అక్కడ ఉంది. అత్యంత ఘోరంగా అక్కడ వాతావరణం అయితే మారిందని చెప్పుకోవచ్చు. మనం రైలు ప్రమాదం జరిగిందంటే రైలు ప్రమాదాలు తరచూ ఈ మధ్య పెరుగుతున్నాయి. ప్రతి రైల్వే అధికారులు మాత్రం ఖచ్చితంగా వాటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్లు పెరగడం వల్ల విపరీతంగా మంటలు జరిగి అనేక రైలు బోగీలు అగ్నికి ఆహుతయ్యే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది దానికి భిన్నంగా దారుణమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరణ భయం ఉందని పక్కకు దూకిన సమయంలో మరొక ఎక్స్ప్రెస్ రైలు వారిపై నుంచి వెళ్ళడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటనగా భావిస్తున్నారు. క్షతగాత్రులందరూ కూడా ఆసుపత్రికి తరలించే పనిలో ఉన్నారు. అయితే వారు ఏవే ఊర్లకు చెందినవారు, అది కొంతమంది బెంగళూరు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఉన్నారని చెప్తున్నారు. ముంబైకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ప్రయాణికులు అందులో ప్రయాణం చేస్తున్నారు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వారు ఎన్నో ఆశలతో వారి కుటుంబాన్ని ఇంటి దగ్గర ఉంటే వారికి ఈ రకంగా జరగడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరమైన సంఘటనగా అయితే దీన్ని తెలుస్తున్నారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న ఇటు ఏపీకి సంబంధించిన కానీ మహారాష్ట్ర సీఎం కూడా స్పందించే అవకాశం ఉంది. దారుణమైన సంఘటన జరగడం దురదృష్టకరంగా అందరూ కూడా భావించే పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి సారించాలి. ఖచ్చితంగా రైల్లో అగ్ని ప్రమాదాలు సంభవించిన టైంలో ఎక్కడ అగ్ని ప్రమాదం ఉందని పక్కకు దూకితే మరొక ప్రమాదం వారిని మృత్యువాత పడే విధంగా మార్చిందని అయితే మనం ఈ ప్రధానంగా ఈ అంశంలో అయితే మనం చూడొచ్చు. అయితే రైలు ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి, షార్ట్ సర్క్యూట్లు విపరీతంగా అవుతున్నాయి. ఎందుకని అవుతున్నాయి? బోగీలు ఏ రకంగా దాన్ని ఉంటే ప్రయాణికులు సురక్షితంగా వారి ప్రాంతాలకు చేరుకోగలరు అంటూ కూడా అధికారులు దానిపై దృష్టి సారించాల్సిన పని అయితే ఖచ్చితంగా ఉంది. వారిపై దృష్టి సాధించి వాటిపై ఖచ్చితంగా నూతన బోగీలను కానీ నూతన ఎటువంటి షార్ట్ సర్క్యూట్ అవ్వని విధంగా దాన్ని నిర్మించాలని కూడా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. అన్ని ప్రమాదాలు జరుగుతున్నా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వాటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా పలువురు భావిస్తున్నారు.